నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి పోలీసు వాళ్ళు లేకుండా ఒక్కసారి చిక్కడపల్లికో, దిల్సుఖ్ నగర్ కో, అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి రా, నీ బట్టలు కూడా చూపి పంపుతారు. అప్పుడు అర్థమవుతుంది.
నీ కనీసము హరీష్ రావు, నువ్వు పెద్ద మనిషి, సిగ్గుండాలిగానో మాట్లాడడానికి. మూడు రకాల మంత్రివి, ఆరోగ్య మంత్రివి, నీటిపారుదల శాఖ మంత్రివి, ఆర్థిక మంత్రివి. ఏమరుగా పెట్టినావా ఈ రాష్ట్రానికి? బట్టలు కూడా తీస్తారా? ఎందుకు నిరుద్యోగం ఎందుకు మిగిలింది? 10 ఏళ్ళ మీరు ఉద్యోగాలు ఇచ్చారు కదా, 10 ఏళ్ళ మీరు ఉద్యోగాలు భర్తీ చేస్తే మళ్ళీ నిరుద్యోగులు ఎందుకు వచ్చారని అడుగుతున్నా. నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో ఎందుకు మిగిలిరు అంటున్నా. మీ పాపాల వల్ల కాదా? మీ పాపిష్టి పాలన వల్ల కాదా? బట్టలు ఇప్పి కొడతారా? నెమలు పెట్టుకుని శ్రీకృష్ణుడు అనుకుంటురా? అబ్బబ్బబ్బబ్బ, ఏం డైలాగులు కొడుతున్నావా ఆయన, నాకు అర్థం కాదు. నేను ఏమడుతున్నామంటే మీకు తెలుసో తెలియదో మీరు చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో రాష్ట్రంలో మొలకెత్తలేనివి.
ఆ పోలీస్ పహారాలో ఉండడం కాదు, ఇవాళ నీ నిజ స్వరూపం అర్థమైంది రాష్ట్ర ప్రజలకు.
ఏమర్థమైంది?
2 ఏళ్లలోనే రేవంత్ రెడ్డి యొక్క మోసాలు, కాంగ్రెస్ దగ ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు కూడా అర్థమైంది.
ఏం మోసమే?
జాబ్ నోటిఫికేషన్ ఏమైనా
నేనేమంటా అంటే రేవంత్ రెడ్డి మోసం అర్థమైందంటే మీకు ఇంత సిగ్గున్నా అదా నాకు అర్థం కాదు. ఎలా మాట్లాడతారు మీరు? ఏం మోసం అని అడుగుతున్నా. ఏంది మోసం? కాళేశ్వరం లాంటి ఏమైనా ప్రాజెక్టులు కట్టిండా? అందులో ఏమైనా దండుకున్నాడా? 8 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి అందులో ఏమైనా ఎత్తుక తిన్నాడా? ఇలా మీరు చేసిన అప్పులే కదా ఆయన కడుతున్నాడు. ఇలా మీరు కట్టిన నాసిరకం ప్రాజెక్టులు కదా రిపేర్ చేపిస్తా అంటున్నాడు. ఇలా మీరు మిగిల్చిపోయిన నిరుద్యోగాన్ని కదా ఆయన కంప్లీట్ చేస్తా అంటున్నాడు. మీరు కట్టిన దవాఖానలే కదా ఆయన కడతా అంటున్నాడు. మీరు చేయని పనులే కదా ఎందుకంటారు? మీరు బస్సు ఉచిత బస్సు చేయలేదు ఆయన ఇచ్చిండు. మీరు రేషన్ కార్డు చేయలేదు ఆయన ఇచ్చిండు. మీరు చేసిన పాపాలనే కదా ఆయన కడుగుతున్నది. మీ ధరణి పాపాలనే కదా కడుగుతున్నది. మీరు అనుకున్నంత సీన్ లేదు. రేవంత్ రెడ్డి మీద భూతు కూతలు కూసి అబద్ధాలు మాట్లాడినంత మాత్రాన ఇలా మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారు అనుకోవడం మీ పొరపాటే.
రేవాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇక మళ్ళా కాంగ్రెస్ 20 ఏళ్ళ దాకా మొలవది. అయితే నేను మీతో కోరేది ఒక్కటే, దయచేసి మీరు కాంగ్రెస్ ను జూబ్లీ హిల్స్ లో ఓడించాలని, ఆనాడు కాంగ్రెస్ ను గెలిపించాలని బస్సు యాత్ర చేసింది. ఆనాడు కాంగ్రెస్ మిమ్మల్ని వేడుకున్నది, వాడుకున్నది. ఇవాళ గెలిచి గద్దెనెక్కి మీకు దగా చేసింది కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ కళ్ళు తెరిపించాలంటే, ఆ కాంగ్రెస్ కు సురుకు పుట్టాలంటే జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ ను ఓడించడానికి మా నిరుద్యోగ యువతి యువకులందరూ దండుగట్టి బయలుదేరండి.
నేనేమంటానంటే మీకు ఎందుకు మీరు మాట్లాడలేకపోతా ఉన్నారు? 10 ఏళ్ళు మీకు అవకాశం ఇస్తే మీరేం చేసారు? మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? నేను ఛాలెంజ్ చేస్తున్నా హరీష్ రావు, మీరు 2014 నుంచి 2023కు మధ్య ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరెవరు విత్ డీటెయిల్స్ తీసుకొని ఒక మీటింగ్ పెట్టు.
ఎవరైనా నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు ఏంది? ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు నువ్వు ఇచ్చినావు? మీరు ఒక బహిరంగంగా పెట్టండి, మిమ్మల్ని ఒక మాట అనం మేము, ఇక ముక్కు చెంపలు వేసుకుంటాం. మీరు ఎన్ని ఇచ్చారు? మీరు ఇవాళ రెండేళ్లలో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు, వీళ్ళు అన్నారు మాట ఇచ్చి ఇవ్వలేదు, 5 ఏళ్ళలో ఇస్తామంటున్నారు. ఓకే, వీళ్ళు టైంకి ఇవ్వలేదు కాబట్టి కేవలం 60,000 ఇచ్చారు కాబట్టి 60,000 ఉద్యోగాలు ఇచ్చారు కాబట్టి వీళ్ళు ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు మంచోళ్ళు కాదు. రెండేళ్లలో 60,000 అంటే 10 ఏళ్ళల్లో 60,000 అంటే 10 6 60, 6 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి సంవత్సరానికి. వీళ్ళు 60,000, రెండేళ్ళకి 60,000 ఇచ్చారు. రెండేళ్ళకి 60,000 ఇస్తే 10 ఏళ్ళకి ఎంత ఇవ్వాలి? 30 పెట్టు, 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటారు మినిమం. వాళ్ళు 60 ఇచ్చిర్రు రెండేళ్ళకు. మీరు 10 ఏళ్ళకి ఎంత ఇవ్వాలి? 3 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలిగా. 3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలతో ఒక మీటింగ్ పెట్టారు మీరు. అంటే మీరు 150 సార్లు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చి కేవలం 37,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి అందులో సగానికి సగము క్వశ్చన్ పేపర్ లీక్ చేసి అమ్ముకున్నటువంటి పరిస్థితి మీది. ఇలా మీ నూకలు చెల్లక మీరు భూములు కబ్జాలు చేస్తూ మీ ఆస్తులు పెంచుకుంటూ మీరు దొరికింది దొరికినట్టు రాష్ట్రాన్ని నాశనం చేసుకుంటూ ఒక గురుకులం కట్టకుండా, ఒక దవాఖాన కట్టకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా ఫామ్ హౌజులు కడుతూ భూములు కొంటూ విదేశాల్లో దాచుకుంటూ మీరు ఆటలాడి జలసాలాడి 8 లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి నువ్వు ఇలా ప్రజలను రెచ్చగొడుతున్నావా? మీరు విద్యార్థులను రెచ్చగొడుతురా? నమ్ముతారా విద్యార్థులు మిమ్మల్ని? చిట్రగాడు పుట్రగాడు పైసలకి లీడర్గా ఎవడన్నా, విద్యార్థి లీడర్లు ఎవడన్నా మీ పైసలకి మీ మోసేతి నీళ్లకు ఆశపడేవాడన్నా మేము నమ్ముతారేమో మిమ్మల్ని. కానీ నిరుద్యోగులు మిమ్మల్ని నమ్ముతారా? నిరుద్యోగుల తల్లిదండ్రులు తెలియదా మీరు పెట్టిన చిత్రహింసలు ఏంటివో? ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు తెలియదా మీరు పెట్టిన బాధలేందో? రైతులకు తెలియదా ధరణితో మీరు ఇచ్చినటువంటి బాధలేందో? ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదా అవినీతిలో మీ రాష్ట్రాన్ని ఏ స్థానంలో ఉంచిర్రు? మీరు చెప్తే వింటారా?
A fit for every move.
Priyanka Gandhi ఇలా పత్తా లేకుండా పోయిండ్రు. గాంధీలు మాయమైపోయిండ్రు. గాంధీల పేరు చెప్పి ఓట్లు అడిగిండ్రు. మేనిఫెస్టోలో పెట్టి బాండ్ పేపర్లు పంచి గద్దెనెక్కిన ఇవాళ రేవంత్ రెడ్డి ఏమో ఏమైందయ్యా అంటే ఇవాళ అలా కూర్చున్నాడు, జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో కూర్చున్నాడు. వెనకటికెవడో అట్టపర్వతం ఎత్తి నేను ఆంజనేయ స్వామి అనుకున్నాడట, నెత్తిన ఈక పెట్టుకొని శ్రీకృష్ణుడు అనుకున్నాడట. ఇవాళ ఈ రేవంత్ రెడ్డి కూడా జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో పోలీస్ పహారాల మధ్య కూర్చొని ఈయన కూడా అట్లే భావిస్తా ఉన్నాడు. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి పోలీసు వాళ్ళు లేకుండా ఒక్కసారి చిక్కడపల్లికో, దిల్సుఖ్ నగర్ కో, అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి రా, నీ బట్టలు కూడా చూపి పంపుతారు.
అప్పుడు అర్థమవుతుంది.
నీ కనీసము హరీష్ రావు, నువ్వు పెద్ద మనిషి, సిగ్గుండాలి కానీ మాట్లాడడానికి. 3 రకాల మంత్రివి, ఆరోగ్య మంత్రివి, నీటిపారుదల శాఖ మంత్రివి, ఆర్థిక మంత్రివి. ఏమొరగ పెట్టినావా ఈ రాష్ట్రానికి? బట్టలు కూడా తీస్తారా? ఎందుకు నిరుద్యోగం ఎందుకు మిగిలింది? 10 ఏళ్ళ మీరు ఉద్యోగాలు ఇచ్చారు కదా, 10 ఏళ్ళ మీరు ఉద్యోగాలు భర్తీ చేస్తే మళ్ళీ నిరుద్యోగులు ఎందుకు వచ్చారని అడుగుతున్నా. నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో ఎందుకు మిగిలిర్రు అంటున్నా. మీ పాపాల వల్ల కాదా? మీ పాపిష్టి పాలన వల్ల కాదా? బట్టలు ఇప్పుతారా? బట్టలు ఇప్పి కొడతారా? నెమలు పెట్టుకుని శ్రీకృష్ణుడు అనుకుంటుర్రా? అట్ట పర్వతం ఎక్కి ఏమో అనుకుంటున్నారు. అబ్బబ్బబ్బబ్బ, ఏం డైలాగులు కొడుతున్నావు ఆయన, నాకు అర్థం కాదు. నేను ఏమడుతున్నామంటే మీకు తెలుసో తెలియదో, మీది ఇంకా మీరు చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో రాష్ట్రంలో మొలకెత్తలేనివి, రాష్ట్రంలో మళ్ళీ మొలకెత్త మీ ధరణి పాపాలు మొలకెత్తేటివి కావు. మీరు అమ్మిన 25 లక్షల ఎకరాల భూమి తిరిగి మళ్ళీ ప్రజలకు రాదు. మీరు తెచ్చిన అప్పులు తిరిగి వచ్చేటివి కావు. మీకు ఇచ్చినటువంటి అద్భుతమైన సమయం 10 ఏళ్ల కాలం మళ్ళీ తిరిగి వచ్చేది కాదు. మీరు చేసినటువంటి ప్రజలకు పెట్టినటువంటి నరకయాతన మళ్ళీ ఉండేది కాదు. ఎందుకంటే మీ నలుగురికి సరిపోదు ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని ఒకే నైట్ రాసుకోగలటువంటి కెపాసిటీ ఉన్నట్టు మీరు, మిమ్మల్ని నమ్మేటువంటి ప్రసక్తి ఈ రాష్ట్ర ప్రజలు లేనే లేదు. నేను చెప్తున్నా, మీ ఎంబడి తిరిగేది తుట్రపుట్రగాళ్ళు, అంటే మామూలుగా లీడర్లు కావాలనుకున్న వాళ్ళు అపోజిషన్లో ఉంటే అడ్డగోలియ కూతలు కూర్చుంటే అలా మాటలు చూసి మీరు సంకలు కొట్టుకొని మాపటిలో వాళ్ళ వీడియోలు చూసి తెల్లారి పంపించి వాళ్ళ ఎంబడి మీరు తిరగాలనుకుంటారు. మీ వల్ల కాదు. 100% కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, పేదరిక నిర్మూలన కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, నిరుద్యోగ నిర్మూలన కోసం ఇలా అద్భుతంగా జాబులు ఇస్తే ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి. భారతదేశ చరిత్రలో ఏనాడు కూడా ఏనాడు గ్రూప్ 1 గ్రూప్ 2 500-600కు మించి భారత ఎవరికి రాలేదు. ఇలా ఒకేసారి కొన్ని వందల ఉద్యోగాలు, కొన్ని వేల ఉద్యోగాలు ఇటే టైం వస్తూ ఉన్నాయి. ఇప్పటికీ 60,000కు పైచిలకు దాటింది. ఒకేసారి ఇవ్వకపోవచ్చు కానీ విడతల పరిగానైనా నిరుద్యోగులను రాష్ట్రంలో ఉన్న ఖాళీలను అన్ని భర్తీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ రెడీగా ఉన్నది తప్ప ఇంకోటి కాదు. మీ నీతి లేని మాటలు, మీ చిత్తశుద్ధి చూసిర్రు, మీ అబద్ధాల మాటలు, మీ రెచ్చగొట్టే మాటలు కూడా ప్రజలు చూసిర్రు. మీ చేత కాదు కాబట్టి ఇలా నిరుద్యోగులను నమ్ముకొని, మన యూట్యూబ్ వాళ్ళని నమ్ముకొని, ఆ సల్మాన్ ఖాన్ అసోటి వాళ్ళని నమ్ముకొని మీరు పార్టీలో చేర్చుకొని వాళ్ళ తరపున నిలబడి జబ్బలు తెరుచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీ వల్ల కాదు. రేవంత్ రెడ్డి మీకు కంటి మీద కునుకు లేకుండాటువంటి రోజులు రేపు చేయబోతా ఉన్నాడు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అభివృద్ధి అంటే ఏంది, గ్రామాల అభివృద్ధి అంటే ఏంది, హైదరాబాద్ అభివృద్ధి అంటే ఏంది, ఉద్యోగం అంటే ఏంది, నీతి అంటే ఏంది, చిత్తశుద్ధి అంటే ఏంది, ఈ హైదరాబాద్ తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం పరిచయం చేయబోతా ఉంది. మీరు రాహుల్ గాంధీని మాట్లాడినా, ప్రియాంక గాంధీని మాట్లాడినా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాట్లాడినా మీ అల్ప మాటలు, మీ ఓవర్ మాటలతోనే మీరు కొంచెం సేపు మీ కాను ఖుషి కావచ్చు. కానీ రేపు జరగబోయే పనులు చూసి మీకు దిమ్మదిరి మీ లైఫ్లో మీకు ఆలోచన కూడా రాదు ఇట్లా చేయాలని.
మీకు వచ్చిన ఆలోచన ఎట్లా దోపిడీ చేయాలి, ఎట్లా బినామీల పేర్ల మీద ఫామ్ హౌజులు కట్టాలి, కొన్ని వేల ఎకరాలు ఎట్లా దాచుకోవాలనేది అవన్నీ ఫిల్టర్ చేసి అన్నీ బయటపడతాయి. ఇలా నీ బినామీలు ఎవరు, మీ బినామీలు ఎవరు, ఆ భూములలో ఎవరు ఉంటారు, వాడు 2014 ముందు వాళ్ళ ఆ ఫామ్ హౌజుల కాడ ఎవరి పేరు బినామీలు పెట్టి కదా, 2014 ముందు మీరు ఎవరైతే బినామీలు ఫామ్ హౌజ్లకు ఓనర్లు అంటారో వాళ్ళ చరిత్ర ఏందో తెలిస్తే తీస్తే బయటపడుతుంది. వాడు ఎట్లా సంపాదించినా అడిగితే అయిపోతుంది, అన్నీ వస్తాయి. ఖచ్చితంగా అది ఫిల్టర్ చేయమని కూడా ప్రభుత్వాన్ని మేము కోరుతాం. బయట పడుతుంది, మీరంతా రెచ్చిపోవాల్సిన అవసరం లేదు.
నువ్వేదో ఆ పోలీస్ పహారాలో ఉండడం కాదు, ఇలా నీ నిజ స్వరూపం అర్థమైంది.
ఏమర్థమైంది?
రాష్ట్ర ప్రజలకు 2 ఏళ్లలోనే రేవంత్ రెడ్డి యొక్క మోసాలు, కాంగ్రెస్ దగ ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు కూడా అర్థమైంది.
ఏం మోసమే?
జాబ్ నోటిఫికేషన్ ఏమయ్యా
నేనేమంటే రేవంత్ రెడ్డి మోసం అర్థమైందంటే మీకు ఇంత సిగ్గున్నా అదా? నాకు అర్థం కాదు. ఎలా మాట్లాడతారు మీరు? ఏం మోసం అని అడుగుతున్నా. ఏంది మోసం? కాళేశ్వరం లాంటి ఏమైనా ప్రాజెక్టులు కట్టిండా? అందులో ఏమైనా దండుకున్నాడా? 8 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి అందులో ఏమైనా ఎత్తుక తిన్నాడా? ఇలా మీరు చేసిన అప్పులే కదా ఆయన కడుతున్నాడు. ఇలా మీరు కట్టిన నాసిరకం ప్రాజెక్టులు కదా రిపేర్ చేపిస్తా అంటున్నాడు. ఇలా మీరు మిగిల్చిపోయిన నిరుద్యోగాన్ని కదా ఆయన కంప్లీట్ చేస్తా అంటున్నాడు. మీరు కట్టిన దవాఖానలే కదా ఆయన కడతా అంటున్నాడు. మీరు చేయని పనులే కదా ఎందుకంటారు? మీరు బస్సు ఉచిత బస్సు చేయలేదు ఆయన ఇచ్చిండు, మీరు రేషన్ కార్డు లేదు ఆయన ఇచ్చిండు. మీకు సిగ్గుంటే నేను చెప్తాను రేషన్ కార్డులో ఇచ్చినామంటారు కదా, తీరి మీరు ఏడు తీసిర్రు. ఇది కూడా నేను బయటకు తీయమని అడుగుతా. మీరు ఎవరు ఇచ్చినా మొత్తం బయట పెడతాం. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత మొత్తం మీ పని మీదనే ఉంటాం. మీరు చేసిన పాపాలనే కదా ఆయనకు అడుగుతున్నది, మీ ధరణి పాపాలనే కదా కడుగుతున్నది. మీరు అనుకున్నంత సీన్ లేదు. రేవంత్ రెడ్డి మీద బూతు కూతలు కూసి అబద్ధాలు మాట్లాడినంత మాత్రాన ఇలా మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారనుకోవడం మీ పొరపాటే. ఎట్టి పరిస్థితుల్లో రేపు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేయబోతా ఉన్నది. ఇలా ఈ విజయకేతనంతో బీసీలకు హైదరాబాద్లో ఒక పట్టు అనేది రాబోతున్నది. హైదరాబాద్లో కాదు, భారతదేశ వ్యాప్తంగా. అదొక్కటే కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీకి ఈ విజయం ఖచ్చితంగా ఒక ఊతమిచ్చేటువంటి విజయం కాబోతా ఉన్నది. ప్రజలకు ఒక నమ్మకం, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నమ్మకం కల్పించాలో ఆలోచన చేయబోతా ఉన్నది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జూబ్లీ హిల్స్లో ఒక విజయ డంక, ఒక ప్రభంజనం మోగిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీ అబద్ధాలు, మీ చిల్లర శాతలు, మీరు బట్టగాల్చి మీదేసేటివి అన్నిటివి ప్రజలు మేము రెండేళ్ళనే మేము మీ యొక్క పాపాలనే మర్చిపోలే. ప్రతి ఒక్కటి గుర్తు చేసి మిత్తితో సహా మీది మీకు గుర్తు చేసి మీరే సిగ్గుతో తలదించుకునేలా చూపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే దాంట్లో డౌటే లేదు. మీరు ఎన్ని అబద్ధాలు చేసినా కాంగ్రెస్ పార్టీ మీరు వేసే రాళ్లను పట్టుకొని వాటిని మేడలుగా కట్టి ప్రజలకు ఒక ఆసరాగా చూపించి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి హరీష్ రావు అబద్ధాలను నమ్మే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు లేరు. అసలు నమ్మనే నమ్మరు. తెలుసు మీ గురించి తెలుసు, మీరు చేసింది ఏందో ప్రజలకు తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని నమ్మేటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి మీరంతా ఎగ్జాజరేట్ కావాల్సిన అవసరం లేదు. 100కి 100% జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ డంక మోగించబోతున్నది. దాని విశ్లేషణ కూడా చేస్తాం మాపటి ఈ రోజు కానీ రేపు కానీ అద్భుతంగా నీట్గా విశ్లేషణ చేస్తే నేను చెప్పిందే జరుగుతుంది. Thank you so much. చూస్తూనే ఉండండి AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for the watching this video.